ఒకనికి ఐదు తలాంతులను, రెండు, ఒకనికి ఒకటి. ఒకనికి ఎన్ని తలంతులు ఇచ్చాడండి? ఐదు. ఇంకొకరికి ఎన్ని తలంతులు ఇచ్చాడు? రెండు. ఇంకొకరికి ఎన్ని ఇచ్చాడు? ఒకటి ఇచ్చాడు. దేవుని గణపరచడం కూడా ఒక తలంతే, ఇలా కూర్చోవడం కూడా ఒక తలంతే. అంత ఓర్పు ఎవరికి ఉంటుందండి? అమ్మ అని అయ్యా అని ఎంత బాధపడుకున్నా సరే దేవుని విడిచిపెట్టకూడదని తలంతు కాదంటారా? తొంటిన్నర విరక్కొట్టినా సరే ఇక్కడి నుంచి నేను కదలను. యాకోబుకి తలంతా కాదు అది, తలంతే. చూడండి, యాకోబుని ఎలా మార్చాడు దేవుడు? ఇజ్రాయేలుగా మార్చాడు. తలంత ఎలా మారిపోయిందో చూడండి. ఏ తలంత ఇచ్చాడు ఇప్పుడు ఎత్తండి, తలంత ఉన్న వాళ్ళు అందరూ ఎత్తండి ఒకసారి. ప్రాంతానికి వెళ్ళటానికి, దూరదేశం వెళ్ళటానికి కొంతమందిని పిలిచి, దాసులు, దాసులు అంటే ఎవరు? అక్కడ పనిచేసే వారిని దాసులు అంటారు. వాళ్ళని పిలిచి, అయ్యా నేను దూరదేశం వెళ్ళిపోతున్నాను, నాకున్న ఆస్తిని మీ దగ్గరికి మీ అందరికీ మీకు ఇచ్చేయాలనుకుంటున్నానని చెప్పేసి కొంతమందికి, ఒక అతనికి ఎంత ఇచ్చాడండి? ఐదు తలంతులు ఇచ్చాడు. ఇంకొక అతనికి ఎంత ఇచ్చాడండి? రెండు తలంతులు ఇచ్చాడు. ఇంకొక అతనికి ఎంత ఇచ్చాడండి? ఒక తలంతు ఇచ్చాడు. ఐదు తలంతులు అతను ఫైవ్ పర్సెంట్ ఐదు తీసుకున్నాడు ఒక అతను, ఒక అతను రెండు తీసుకున్నాడు, ఒక అతను ఒకటే తీసుకున్నాడు. అన్నీ పనిచేసి తన ఆస్తిని పనిచేసి ఈ యజమానుడు దూరదేశము వెళ్ళిపోయాడు. దూరదేశం వెళ్ళిపోయిన తర్వాత కొంతకాలం తర్వాత మళ్ళీ ఆ దూరదేశం నుంచి తిరిగి యజమానుడు ఈ ప్రాంతానికి వచ్చాడు. వచ్చి ఐదు తలాంతులు ఇచ్చిన వాడి దగ్గరికి వెళ్ళారు, రెండు తలాంతులు ఇచ్చిన వాని దగ్గరికి వెళ్ళాడు, ఒక తలాంతు ఇచ్చిన వాని దగ్గరికి కూడా వెళ్ళాడు. ఏనాయనా ఏం జరిగింది? ఐదు తలాంతులు ఏం చేశావు అని ఐదు తలంతులు ఇచ్చిన అతన్ని అడిగినప్పుడు ఐదు తలంతులు అతను ఏమన్నాడు తెలుసండి? అయ్యా నా యజమానుడా, ఎవరండి నా యజమానుడా, నీవిచ్చిన ఐదు తలంతులు, నీవిచ్చిన ఐదు తలంతులు కాక మరొక ఐదు తలంతులు నేను సంపాదించాను. ఎలా? వ్యాపారం చేసి సంపాదించాను. ఐదుకి ఏం చేశాడు? ఐదు సంపాదించాడు. ఏం చేశాడండి? ఐదు ఐదు. ఏసై ఏమన్నాడో తెలుసండి? అక్కడ యజమానుడు ఏమన్నాడో తెలుసండి? భలా నమ్మకమైన దాసుడా. ఒకసారి అనండి అందరూ, వాని దగ్గరికి వద్దాం. ఎన్ని ఇచ్చాడు అతనికి? రెండు తలంతులు ఇచ్చాడు. ఎన్ని తలంతులు ఇచ్చాడమ్మా జ్యోతి? రెండు తలంతులు ఇచ్చాడు. అయ్యా నీవు నాకు రెండు తలంతులు ఇచ్చాడు, అవియు కాక మరొక రెండు తలంతులు నేను వ్యాపారం చేసి సంపాదించాను. అతనితో యేసయ్య ఏమంటున్నాడు? యజమానుడు ఏమంటున్నాడు? బల నమ్మకమైన దాసుడా. కొద్దిగిలో నమ్మకంగా ఉన్నాడు. ఎలా ఉన్నాడండి? కొద్దిగలో నమ్మకంగా ఉన్నాడు. దేవుడు ఏమంటున్నాడు అక్కడ? యజమానుడు ఏమంటున్నాడు? నిన్ను బహుజనముల మీద అధికారిగా నియమించబోతున్నాను. హల్లెలూయా. బహు బహుజనం మీద మిమ్మల్ని అధికారిగా నియమించబోతున్నాను. ఇంకొక అతని దగ్గరికి వెళ్దాం. ముగ్గురు గురించి పరిచయం చేసి ఇంకా నేను నా సారాంశంలోకి వెళతాను. మూడో ఆయన దగ్గరికి వచ్చాడు. అయినా ఎంత సంపాదించావు? అయ్యా ఒక తలంత ఇచ్చిన మాట వాస్తవమే. ఏం చేశావు? ఆ తలంతుని తీసుకుని భద్రంగా భూమి దగ్గరికి వెళ్ళి భూమి తవ్వి భూమిలో దాచిపెట్టాడంట. ఎక్కడ దాచిపెట్టాడు? భూమిలో. దేవుడు ఏమంటున్నాడంటే, యజమానుడు ఏమంటున్నాడంటే, ఏమంటున్నాడు చెల్లి? ఏమంటున్నాడు? చెడ్డ దాసుడా. ఏంటండి? సోమరి. ఏమన్నాడు? సోమరి, చెడ్డ దాసు, సోమరివైన చెడ్డ దాసుడా, చెడ్డ దాసుడా, సోమరివైన చెడ్డదాసుడా అన్నాడండి. ముగ్గురు గురించి పరిచయం చేసా మీకు. ఒకటి ఐదు తలంతులు, రెండు తలంతులు, ఒక తలంతు. ఐదు ప్లస్ ఐదు ఎన్నైని? పది. రెండు ప్లస్ రెండు ఎన్నైని? నాలుగు. ఒకటి మైనస్ ఒకటి ఎన్నైని? మళ్ళీ ఒకటి రావాలంటే ఏం చేయాలరా? ఒకటిలోంచి ఒకటి తీసేస్తే ఎంత? సున్నానా? మళ్ళీ ఒకటేనా? జీరన్నా? లెక్కల్లో తక్కువలేండి మేము. గట్టిగా ఏసైకి మహిమలు చెల్లిద్దాం. పానిచ్చల జీరో. ఏంటండి? జీరో. ఉన్నదాన్ని తీసుకెళ్ళి అతనికి ఇవ్వటానికి సిద్ధపడుతున్నాడు అనమాట. అయితే లేఖనం సెలవిస్తుంది, పరిశుద్ధాత్మ దేవుడు చాలా క్లారిటీగా వివరిస్తున్నాడండి, స్పష్టంగా తెలియపరుస్తున్నాడు. మొదటి ఐదు తలంతులు కలిగిన వ్యక్తితో యజమానుడు మాట్లాడుతున్నాడు. ఏమని మాట్లాడుతున్నాడు? భల నమ్మకమైన మంచి దాసుడా, బల నమ్మకమైన మంచి దాసుడా. ఏం చేశాడు ఈ ఐదు తలంతులతో?
వ్యాపారం చేశాడు, వ్యవసాయం చేశాడు, చేతి పని చేశాడు, భూ పంట పండించాడు. మనం ఏ వ్యాపారం చేస్తామో మనకి మనకి ఏ వృత్తి ఉందో ఆ వృత్తి చేసి ఐదుకు ఐదు సంపాదించాడు అతను. ఏమొచ్చింది? ఐదుకు పెట్టుబడి పెడితే ఒక ఐదు ఐదు తలంతులు పెట్టుబడితే పెట్టుబడి పెడితే ఏమొచ్చింది అతనికి? మళ్ళీ ఐదు తలంతులు వచ్చినాయండి. దేవుడు ఒక్కసారి జ్ఞాపకం చేసుకోండి, ఈ వాక్యము మన కుటుంబానికి ఆధారంగా ఉంటుంది, మన భర్తకు ఆధారంగా ఉంటుంది, మన బిడ్డలకు ఆధారంగా ఉంటుంది, నీకు ఆధారంగా ఉంటుంది, కుటుంబానికి ఆధారంగా ఉంటుంది, సేవకులకు ఆధారంగా ఉంటుంది, పరిచర్యకు ఆధారంగా ఉంటుంది, మన నిత్య జీవితంలో మనందరికీ ఆధారంగా ఉంటుంది ఈ వాక్యం. ఎందుకు ఆధారంగా ఉంటుందండి? ఎందుకు ఆధారంగా ఉంటుంది? చూడండి, గమనించండి. మీరు ఇక్కడికి రావటానికి మరి బండేసుకుని వచ్చారు చెల్లి చామండి గారు. బండేసుకుని రావటానికి దాంట్లో ఏం పోసారు రా చెల్లి? పెట్రోల్. ఏం పోసారు నాన్న? పెట్రోల్. పెట్రోల్ పోయకుండా బండి ఇక్కడికి వస్తుందిరా చెల్లి? రాదు కదా. దాంట్లో పెట్రోల్ ఏం చేశారు? ఎంత ఖర్చు పెట్టారు దాంట్లో? ఒక యాభై రూపాయలు ఖర్చు పెట్టారు సుమారు అనుకుందాం. ఏం చేశారండి? ఒక యాభై రూపాయలు ఖర్చు పెట్టి ఇక్కడికి వచ్చారనమాట. ఇక్కడికి వచ్చిన తర్వాత చెల్లి ఎలా ఉంది, ఆ కండిషన్ ఎలా ఉంది, తన స్పందన ఎలా ఉంది, తన ఉద్యమం ఎలా ఉంది, తన మనసు ఎలా ఉంది, తన ఆలోచన ఎలా ఉంది, తన తలంపులు ఎలా ఉంది? ఆనందం. హల్లెలూయా. ఏ ఏం జరిగిందండి వాళ్ళకి? ఆ చెల్లికి ఏం జరిగింది? ఆనందం. వాక్యం ద్వారా ఆనందం. అదే యాభై రూపాయలు ఖర్చు పెట్టకపోతే, మీరు అందరికీ తెలుసండి, పుట్టగొడుగులు చాలా దూరం వెళ్తున్నారు. వెళ్ళేటప్పుడు బళ్ళేసుకుని వెళ్తున్నారా తమ్ముడు? ఏం పోస్తున్నారు దాంట్లో? పెట్రోలా నీలా? పెట్రోలే. ఊరికే పోతున్నారా, డబ్బులు ఇస్తున్నారా? ఎంత కొట్టిస్తున్నారు? ఐదు వందలు. ఐదు వందల రూపాయలు పెట్రోల్ కొట్టించి ఎన్ని తీసుకొస్తున్నారు? అది చెప్పట్లేదు, నాకు వద్దులేమ్మా చెప్పంటారా. మన మన నిత్య జీవితంలో మన కుటుంబంలో ఖర్చు పెడితేనే మళ్ళీ ఆదాయము వస్తుంది. ఒక వంద రూపాయలు సంపాదించేసి, జాగ్రత్తగా వినండి, వంద రూపాయలు సంపాదించేసి బీరువాలో పెట్టి ఆ వంద రూపాయలు జాగ్రత్తగా దాసి మళ్ళీ రెండో రోజున చూస్తే ఎంత ఉంటాయి? వందే ఉంటాయి. మళ్ళీ మూడో రోజున చూస్తే ఎంత ఉంటాయి? వందే ఉంటాయి. మళ్ళీ నాలుగో రోజున చూస్తే వందే ఉంటాయి. ఎన్ని రోజులకు చూసినా ఆ వందే ఉంటాయి. గొర్రెకి బెత్తడే తాక వంద పెరగదు, వంద తరగదు. ఆ వందను ఏం చేయాలి? నాకు ఇవ్వండి, నేను మందిరానికి ఖర్చు పెడతా. మళ్ళీ వెయ్యి రూపాయలు కట్టొస్తుంది అక్కడికి. పాపం గారు చెప్పారు కదండి, ఏదో కొంచెం అశ్రద్ధ చేసి దాన్ని ఆపేసిందంట. ఆపేమనికి ఇవ్వాల్సిన దేవునికి ఇవ్వాలి. బైబిల్లో ఒక వ్యక్తి ఉన్నాడు కదండి, తెలుసు కదండి, నాబాలు. ఎవరండి నా నాబాలు. పిల్లికి బిచ్చము పెట్టడు, మోటోడు, మొరటోడు, మొండోడు, మొద్దోడు, అన్ని బిరుదులు ఉన్నాయన్నమాట.
అలాంటోడికి మంచి భార్య దొరికిందనమాట. గట్టిగా స్తోత్రాలు చెప్పరా? ఏంటి సైలెంట్గా ఉన్నారు? హల్లెలూయా. చూడండి, మోటోడికి మొండోడికి ఖర్చు పెట్టినోడికి ఖర్చు పెట్టే భార్య దొరికింది. అందుకని అప్పటి నుంచి వస్తుందన్నమాట, భర్త ఖర్చు పెడితే భార్య ఖర్చు పెట్టలేదు. ఒకవేళ గా భార్య ఖర్చు పెట్టేది ఉంటే, ఇంట్లో ఖర్చు పెట్టే ఆవిడ ఉంటే భర్త ఖర్చు పెట్టలేదు. అలా ఉంటాయి కుటుంబాలు ఎక్కువగా, ఎక్కువ శాతం అలా ఉంటాయి అన్నమాట. దావీదు గొర్రెలు కాస్తుండగా వీళ్ళు నాబాలు గొర్రెలు కూడా వీళ్ళు కాస్తా ఉండేవాళ్ళు అనమాట. ఆ కొన్ని గొర్రెలు కావాలి, మాంసం తినడానికి కావాలని చెప్పి అడిగినప్పుడు వాళ్ళు ప్రయాణించి వస్తున్నప్పుడు దావీదెవడు? కానీ దావీదు తెలుసు, కానీ ఏమన్నాడండి? దావీదెవడు అంటే గొర్రెలు ఎవరు పడద్దని. దావీదెవరో నాకు తెలీదు. చుట్టాలు ఎవరన్నా డబ్బులు అడగటానికి వస్తే చూడండి మొహం ఎటు తిప్పుతామండి, వాళ్ళు ఎవరో తెలియనట్టుగా వెళ్ళిపోతూ ఉంటాం. పేదవాళ్ళు వచ్చి ఏదన్నా ఒక ఏదో ఒక వెయ్యి ఒక వంద రెండు వందలు అడగటానికి వస్తే తెలవనట్టు వెళ్ళిపోతాం. అలాగే నాబాలు కూడా దావీదెవడు అన్నాడండి. కొన్ని గమనించండి, పిసినారితనము పనిచేయదండి, మోటితనము పనిచేయదు, సోమరితనము పనిచేయదండి. చూడండి, దేవుడు ఒక్క మొత్తు మొత్తాడు నాబాల్ని. ఏమైపోయాడు? ఏమయ్యాడు విన్నారు ఇంతకుముందు? బిగిసిపోయాడు. ఏమాడు? ఫస్ట్ బిగిసిపోయాడు, ఒకసారిగా బిగిసి. అంటే అలా జరుగుద్దని కాదండి, ఒకసారి గ్రహించండి. మనము దేవుడు మనకిచ్చాడు, ఒక సంపదనిచ్చాడు. గ గమనించండి, ఆస్తి ఒక ప్లాట్ కొనుక్కోమని ఇచ్చాడు, చక్కగా కొనుక్కోవాలి, అవును కదా? దాన్ని మరి దాచిపెట్టిస్తే ప్లాట్ కొనగలుగుతామండి? ప్లాట్ కొన్న తర్వాత ఒక ఇల్లు కట్టుకోమన్నాడు దేవుడు. ఏం చేయమన్నాడండి? ఇల్లు కట్టుకోమని. ప్లాట్ కొన్నాక ఏం కట్టాలి? ఇల్లు కట్టుకోవాలి. ఇల్లు కట్టుకున్న తర్వాత దాంట్లో మనము సంతోషించాలి, ఆనందించాలి. తోటలు నాటండి, దాని ఫలములను అనుభవించండి. ఇండ్లు కట్టుకోండి, వాటిలో నివసించండి. వివాహం చేసుకోనండి, పిల్లల్ని కనండి. ఆశీర్వాదమా కాదా? దీవెనా కాదా? ఎందుకంటే దేవుడు మనకి ఒక సంపదనిచ్చినప్పుడు, ఒక పెట్టుబడి మనకి ఇచ్చినప్పుడు, ఒక దేని మీద పెట్టుబడి పెట్టమన్నప్పుడు పెట్టుబడి పెడితే మనలో మన కుటుంబము అంచెలంచెలుగా దీవించబడద్ది, ఆశీర్వదించబడద్ది. ఏసైకి మహిమ కలుగును గాక. హల్లెలూయా. చూడండి, గమనించండి, ఒక చెల్లి మరి చైతన్య అంత దూరం వెళ్ళిపోయి ఒక స్థలం కొనుక్కుందండి. స్థలం కొనుక్కుంటానికి ఉపయోగం ఏంటి ఆ చెల్లికి? ఏం కావాలి అక్కడ? భగవంతుడిని అడిగింది, ఏం కావాలి? ఇల్లు కావాలి ప్రభువా. తన కష్టార్జితంలో, తన భర్త కష్టార్జితంలో, తన కుటుంబీకుల కష్టార్జితంలో సొమ్మును తీసుకొచ్చి ఏం చేసిందండి? ఇల్లు కట్టింది.
అక్కడితో ఆగిందా? ప్రభువా ఇంకా నా కష్టార్జితం కొన్ని పరికరాలు కొనుక్కోవాలి, చక్కగా ఉండాలి, అలంకారంగా ఉండాలి, ఇల్లు మంచిగా ఉండాలని అన్ని అలంకారాలన్నీ ఇంట్లో అలంకారాలన్నీ చేసేస్తుంది. అక్కడితో ఆగిందా? ఏం చేస్తుంది? వచ్చిన డబ్బుని ఖర్చు పెడుతుంది. దేవుడు ఇస్తున్నాడు, ఖర్చు పెడుతుంది. దేవుడు ఇస్తున్నాడు, ఖర్చు పెడుతుంది. ఏమంటారు దాన్ని? ఐదు తలంతులు ఇచ్చాడు ఆ చెల్లికి. ఏం చేసింది? మళ్ళీ ఐదు తలంతులుగా దీవించాడు. ఆ చెల్లికే కాదండి, ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరికి కూడా ఐదు తలంతులు ఇచ్చాడు దేవుడు. మళ్ళీ మనల్ని కూడా మళ్ళీ ఒక ఐదు తలంతులుగా దేవుడు దీవించాడు, ఆశీర్వదించాడు. హల్లెలూయా, హల్లెలూయా. దేవుడు మరి ఈ తలంతుల్ని మరి ఇచ్చి అద్భుతంగా మనల్ని మన కుటుంబాన్ని బాగుగా దీవిస్తున్నందుకు, ఆయన రెక్కల కింద భద్రపరుస్తున్నందుకు యేసయ్యకి మహిమలు చెల్లిద్దాం. హల్లెలూయా. రైట్. దేవుడు మీకు ఇచ్చిన సొమ్ముతో మీరేం చేస్తున్నారు? మీరైతే దాచుకుంటున్నారా, ఖర్చు పెడుతున్నారా? దేని నిమిత్తము? మీ ఇంటి నిమిత్తము, ఒక మందిరమే కాదండి, మీ భార్య నిమిత్తము, మీ భర్త నిమిత్తము, మీ బిడ్డల నిమిత్తము, మీ సేవకుడి నిమిత్తము, మీ మందిర నిమిత్తము, మీ సంఘం నిమిత్తము, మీ పరిచారకుల నిమిత్తము, మీ పేదవారి నిమిత్తము మనం ఖర్చు పెట్టడానికి సిద్ధంగా ఉండాలి. దేవుడు మళ్ళీ కొత్త ధనాన్ని, మళ్ళీ సొమ్ముని మనకి తిరిగి అనుగ్రహిస్తాడు. అలాగే మరి ఐదు తలంతులకి ఏం చేశాడండి? మళ్ళీ నా ఐదు తలంతులు చేశాడు. ఏమన్నాడు? బలా ఎన్మలో అంటలేదండి, బలా అనండి నోటి దేవుడు పెద్ద పనిని అప్పగిస్తాడంట. హల్లెలూయా. గట్టిగా స్తోత్రాలు చెబుదాం, గట్టిగా యేసయ్యకి మహిమలు చెల్లిద్దాం. నమ్మకం అనేది కొద్దిగలో నువ్వు చాలా నమ్మకంగా ఉండి దేవుని పరిచర్య చేయడానికి సిద్ధంగా ఉన్నావు అనుకో. చూడండి, గమనించండి, ఈ కాలనీ కాలనీ పరిచర్య అందరినీ అంతటినీ కూడా మనకు అప్పగిస్తాడు దేవుడు. కాలనీలో ఇప్పుడు మందిరంలో ఎక్కువ మంది ఉన్నారా, బయట ఎక్కువ మంది ఉన్నారా? బయట ఎక్కువ మంది ఉన్నారు. చూడండి, రానున్న దినాల్లో మనం నమ్మకంగా పరిచర్య చేస్తే వాళ్ళందరినీ ఇక్కడ తీసుకొస్తాడు. మనమే వాళ్ళ దగ్గరికి వెళ్దామా, వాళ్ళని మన దగ్గర తీసుకొద్దామా? మనం పరిచర్య సరిగ్గా చేయకపోతే వీరే వారు అవుతారు. అవరా? మనం పరిచర్య పర్ఫెక్ట్గా చేస్తే వారేమవుతారు? వీరవుతారు అనమాట. ఏసైకి మహిమలు చెల్లిద్దాం. హల్లెలూయా. చూడండి, మనం పరిచర్య చేసే విధానంలో నువ్వు మారు మనసు పొందినాక, క్రీస్తు బిడ్డగా చేర్చబడినాక, ఆయన రక్తంతో కడిగిన తర్వాత ఐదు తలాంతులు పొందుకున్న తర్వాత ఇంకొకళ్ళకు కూడా ఐదు తలంతులు ఇవ్వాలి నువ్వు.
హల్లెలూయా. నువ్వు రక్షించబడటమే కాదండి, నువ్వు మారు మనసు పొందటమే కాదు, నువ్వు క్రీస్తు బిడ్డగా చేర్చబడటమే కాదండి, అనేక మందిని దేవుని మందిరానికి నువ్వు నడిపించాలి. అప్పుడేమంటాడు దేవుడు? భలా నమ్మకమైన దాసురాలా, దాసుడా అంటాడండి. ఆ లేదులే, నేను బలపడిపోయాను చాలులే, నేను దీవించబడ్డాలే చాలులే, నాకు కార్యాలు జరుగుతున్నాయిలే చాలులే, నాకు అద్భుతాలు జరుగుతున్నాయి చాలులే, నాకు మేలు జరుగుతున్నాయి చాలు అంటే సరిపోదండి. నీ కుటుంబంలో నీ భర్త ఉన్నాడు, నీ పిల్లలు ఉన్నారు, నీ స్నేహితులు ఉన్నారు, నీ బంధువులు ఉన్నారు, నీ అన్నదమ్ములు ఉన్నారు, నీ అక్క చెల్లెలు ఉన్నారు, నీ శ్రేయోభిలాషులు ఉన్నారు. మన కాలనీలో అనేక మంది ఉన్నారండి. వాళ్ళందరూ కూడా దేవుని మందిరానికి రావాలి, సేవ చేయాలి, కష్టపడాలి. నిన్ను బలపరిచాడా? నిన్ను దీవించాడా? నిన్ను ఆస్వాదించాడా? బల నమ్మకమైన దాసుడా, దాసురాలు అన్నాడండి. దాసురాలు అన్నప్పుడు అంచెలంచెలుగా దీవించబడినప్పుడు వాళ్ళు కూడా దీవించబడాలిగా, వాళ్ళు కూడా ఆశీర్వదించబడాలిగా, వాళ్ళు కూడా ఒక మెట్టు మనకు పైకెక్కాలి కదా. చూడండి, మనల్ని దీవించిన దేవుడు వాళ్ళని కూడా దీవించాలండి. ఒక నమ్మకమైన పని మనకు అప్పచెప్పినప్పుడు ఆ పని పూర్తి చేస్తే దేవుడు ఇంకా ఘనమైన పనిని ఇస్తాడంట. గట్టిగా మహిమలు చెల్లిద్దాం. హల్లెలూయా. ఏంటి ఆ నమ్మకమైన పని? మందిరానికి వచ్చే విషయము. నమ్మకంగా మందిరానికి వస్తే మన కుటుంబాన్ని కా కావలి కాసేది ఆయనే, మన భర్త పట్ల ఉండేది ఆయనే, మన భార్య పట్ల ఉండేది ఆయనే, మన బిడ్డల పట్ల ఉండేది ఆయనే. అయ్యా, గడవని పరిస్థితి, ఇంట్లో సరిగ్గా గడవట్లేదు గడవట్లేదు. చాలామంది అంటారండి, ఈ మాట ఎక్కువసార్లు విన్నాను, చాలాసార్లు విన్నాను. ఏంటి ఈ మాట అంటే, ప్రభువుని నమ్ముకున్నాక పేదవాడిని అయిపోయాను. ఎవరు నమ్ముకున్నాకంటే అండి, నమ్మకంగా ఉన్నాం అనుకో, దేవుడు గొప్ప పని మీకు అప్పచెప్తాడనమాట. చేయాలని సిద్ధంగా ఉన్నారా? హల్లెలూయా. చూడండి, గమనించండి, దేవునికి ఇచ్చే విషయంలో నమ్మకంగా దేవునికి ఇస్తే, ఒక వెయ్యి రూపాయలు ఇస్తే పదివేలు ఇస్తాడు దేవుడు. ఘనంగా దీవించినట్టు కాదంటారా? పదివేలు ఇస్తే లక్ష రూపాయలు ఇస్తాడు. ఘనంగా దీవించినట్టు కాదా? ఘనంగా దీవించినట్లే. అలాగే మరి రెండో అతనితో అంటున్నాడు, ఏమని? అతనితో కూడా బల నమ్మకమైన రెండు ఇచ్చి వెళ్ళాడండి. రెండుకి అతను ఇచ్చిన రెండు కాక మళ్ళీ ఎంత సంపాదించాడు? రెండు తలాంతులు సంపాదించాడు. అతనితో కూడా అంటున్నాడండి, బల నమ్మకమైన మంచి దాసుడా, కొంచెంలో నమ్మకంగా ఉన్నావు. ఎలా అండి? కొంచెంలో నమ్మకం ఉన్నావు. చూడండి, కొంచెంలో నమ్మకం అంటే ఏంటి? ఇప్పుడే వస్తానన్నయ్య, ఆగానయ్య అని ఏంటండి వెనక్కి తిరిగి అంత దూరం వెళ్తాం, మళ్ళీ చూసిన రెండు రోజుల దాకా కూడా జాగ్రత్తగా వినండి. పరిశుద్ధ లేఖనం సెలవిస్తుంది, నువ్వు స్టేజీ కట్టే విషయంలో కానీ, పాట పాడే విషయంలో కానీ, మీటింగ్ మీటింగ్ దగ్గర మనం పరిచర్య చేసే విషయంలో కానీ కొద్దిగా నమ్మకం నమ్మకంగా ఉంటే నీ సమస్యలు ఉంటాయో చూడండి, చిక్కబడి ఉంటాయో చూడండి, అప్పులు ఉంటాయి చూడండి, ఇరుకులు ఉంటాయో చూడండి, ఇబ్బందులు ఉంటాయో చూడండి, అటన్నిటిని విడిపిస్తాడు దేవుడు. హల్లెలూయా. అప్పులున్నాయి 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 అంటే ఎక్కడికి రావాలి? దేవుని మందిరానికి వచ్చాలి. కొద్దిగా నమ్మకంగా ఉండాలి, స ప్రాధేయపడాలి. సాక్ష్యం చెప్పినంత గొప్పగాను నిలబడే గొప్పతనం ఉండాలి. ప్రేమ్ కుమార్ గారు అని ఒక ఆయన ఉన్నాడండి Nuzvid. సాక్ష్యాలు ప్రేమ్ కుమార్ గారు అంటారు ఆయన. ఒక తలంత ఏంటండి? ఒక తలంత. ఒక తలంతు తీసుకెళ్ళి ఏం చేశాడు? కొయ్యి తీసి గోతులో బాతేశాడు. అయ్యా భద్రంగా దాశాను. ఏంటండి? భద్రంగా దాశా. అభివృద్ధి లేదు, ఆశీర్వాదము లేదు, మేలులు లేవు, దీవెనలు లేవు, భద్రంగా దాశాడంట. చూడండి, నీకు వచ్చిన సొమ్ముతో నీ కుటుంబంలో చక్కగా ఆనందించండి, సంతోషించండి. కోట్లు సంపాదించిన, వేలు సంపాదించిన, ఎకరాలు సంపాదించిన ఎవరు తింటారు అయ్యి? తర్వాత వాళ్ళు తినాల్సిందే. అవును కదండి? నేను బిల్డింగ్ కట్టాను, నేను బిల్డింగ్ కట్టాను, నేను బిల్డింగ్ కట్టాను, నేను బిల్డింగ్ కట్టాను. బిల్డింగ్ తింటావమ్మా? ఇంకా అభివృద్ధి చూడండి. బిల్డింగ్ చూసుకోకుండా బిల్ బిల్డింగ్ చూసుకుని భోంచేయటం మానేస్తాం, ఆహారం తింటాము మానేస్తాం, డబ్బు దాసే పనిలో ఉంటాం. చూడండి, గమనించండి, లేఖనం సెలవిస్తుంది ఖర్చు ఏం చేయాలండి? ఖర్చు పెట్టాలి, భర్త నిమిత్తం ఖర్చు పెట్టాలి, భార్య నిమిత్తము ఖర్చు పెట్టాలి, బిడ్డల నిమిత్తము ఖర్చు పెట్టాలి. మీ పిల్లలు హాస్టల్లో చదువుతున్నారు కదరా, చెల్లి చదువుతున్నారా? ఏం చేస్తున్నారు? పంపిస్తున్నారా? మళ్ళీ తీసుకొస్తున్నారా? వాళ్ళకి ఏమైనా ఖర్చు పెడుతున్నారా? ఖర్చు పెట్టలేదా? ఖర్చు పెడితేనే వాళ్ళకి చదువు వస్తుంది. హాస్టల్లోకి పంపించకుండా, స్కూల్కి పంపించకుండా ఇంట్లో ఇంట్లో కూర్చోబెడితే చదువు వస్తుందండి? రాదండి. అయితే మూడో వ్యక్తి ఆ భూమిలో బాతేసి తీసుకొచ్చి మళ్ళీ తిరిగి ఏసైకి ఇస్తున్నాడు. ఎంత ఇస్తున్నాడు? ఒక తలంతే. ఎంత ఇస్తున్నాడండి? ఒక తలంతే. ఆశీర్వాదం లేదు, దీవెన లేదు, మేలులు లేవు, మెండనీవులు లేవు. ఈ వాక్యము ఏం సూచిస్తుందంటే, నీకు ఇచ్చిన దాంట్లో మంచి స్థలం కొనుక్కొని, మంచి ఇల్లు కట్టుకొని, చక్క దేవుని మందిరాన్ని వెంబడించి ఆరాధించి, సేవకుడితో మంచిగా ఉండి, చుట్టుపక్కల వాళ్ళతో మంచిగా ఉండి, స్నేహితులు, బంధువులు, అన్నదమ్ములు, అక్కచెల్లెళ్ళు కలిసిమెలిసి ఉండి చక్కగా మంచి చెడ్డలతో జీవించాలని ఈ వాక్యము సూచిస్తుంది. అయితే గమనించండి, లేఖనం సెలవిస్తుంది. మూడో వ్యక్తితో దేవుడు ఏమన్నాడు? సోమరివైన చెడ్డ దాసుడా.
ఆ వ్యక్తి అన్నాడు. ఈ వాక్యము దేనికి సూచిస్తుందంటే, యేసుక్రీస్తు పరలోకం నుంచి కిందకు వచ్చారు. ఎక్కడికి వచ్చారమ్మా? కిందకు వచ్చాడు. ఎవరైనా? యజమానుడు. ఎవరండి అయినా? యజమానుడు. కిందకు వచ్చి అనేక అద్భుతాలు చేసి అన్నీ పనిచేశాడు దేవుడు. పంచలేదండి? కుంటోడిని బాగు చేయలేదా? గుడ్డోడిని బాగు చేయలేదా? చాంద్ర రోగులను బాగు చేయలేదా? ఏమీ లేని వాళ్ళకి సహాయం చేయలేదండి? సహాయం చే అనేక అద్భుతాలు చేశాడండి. అన్నీ ఇచ్చాడు దేవుడు. ఎన్ని ఇచ్చాడండి? అన్నీ ఇచ్చాడు. తన విలువైన, తన అమూల్యమైన, తన కాచిన రక్తం చేత మళ్ళీ తిరిగి ఎక్కడికి వెళ్ళాడు? దూరదేశం వెళ్ళాడు. ఏ దేశం అది చెప్పాలి అందరి నోటితో? దూరదేశం వెళ్ళాడు యేసయ్య. ఎక్కడికి వెళ్ళాడమ్మా? పరలోక రాజ్యం వెళ్ళాడు. ఈసారి వచ్చినప్పుడు లెక్క అడుగుతాడంట. చూస్తున్నాడమ్మా చెల్లి, చూస్తున్నాడమ్మా, నువ్వు చేసే పనులన్నీ చూస్తున్నాడమ్మా, అడుగుతాడమ్మా లెక్క అడుగుతాడమ్మా. ఎప్పుడమ్మా? తీర్పు రోజు నిన్ను లెక్క అడుగుతాడమ్మా. గోధుమ గింజలు గాదిలో పోసే రోజు, పొట్టు కాల్చబడే రోజు ఒక రోజు. యేసుక్రీస్తు వచ్చినప్పుడు అడగడండి. అద్భుతాలు చేసి, ఆశ్చర్యక్రియలు చేసి, మేలులు చేసినప్పుడు, అనేకమైన ఆశీర్వాదాలు ఇచ్చినప్పుడు లెక్క అడుగుతాడు. నీకు ఈవులు ఇచ్చాడు, నీకు ఇల్లు ఇచ్చాడు, భార్యనిచ్చాడు, బిడ్డలనిచ్చాడు, ఐశ్వర్యం ఇచ్చాడు, ఘనతనిచ్చాడు, వెండిచ్చాడు, బంగారం ఇచ్చాడు, ధనం ఇచ్చాడు, ఆత్మీయ జీవితాన్ని ఇచ్చాడు దేవుడు. ఏమిచ్చాడండి? ఆత్మీయ జీవితాన్ని ఇచ్చాడు దేవుడు మీకు. అన్నీ ఇచ్చినప్పుడు దేవుడు లెక్క అడుగుతాడు. అడగడా? ఎంత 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 దీవించబడ్డావు, ఎంత ఆస్వాదించబడ్డావు, ఎంతమందికి వాక్యం తెలియపరిచావు, ఎంతమందికి యేసు గురించి ప్రకటించావు, ఎంతమందికి తెలియపరిచావు అని అడగడా యేసయ్య? అడుగుతాడు లెక్క. ఏం చేసావు? నేను ఇచ్చిన ఆశీర్వాదాన్ని ఏం చేసావు? నేను ఇచ్చిన దీవెనలు ఏం చేసావు? నేను ఇచ్చిన మేలు ఏం చేసావు? చివరికి ఎక్కడికి వచ్చిందండి? యేసయ్య దగ్గరికి వచ్చింది. యేసయ్య నిన్ను లెక్క అడుగుతాడు. అమ్మా బలపరచబడుతున్నావా? బలారాధనకి రాలేదేంటమ్మా? మర్చిపోయానన్నా. ఏమండి మర్చిపోయాను. బాబు ఏమనరండి, యేసయ్య లెక్క అడుగుతాడు. సండే రాలేదమ్మా, వచ్చేవారమన్నా రమ్మమ్మ. కానీ యేసయ్య లెక్క అడుగుతాడు. అయితే మూడో వ్యక్తిని యేసయ్య ఏమన్నాడో చూడండి, ఏమన్నాడు చూడండి.
పనికిమాలిన ఆ దాసుని
పనికి మాలిన ఆ దాసుని
వెలుపటి చీకటిలోనికి త్రోసివేయుడి.
చీకట్లోనికి త్రోసివేయండి.
అక్కడ
ఎక్కడికంటండి? చీకట్లోనికి త్రోసివేయండి. అక్కడ ఏడుపును పండ్లు కొరుకుటే ఉండెను.
ఏడ్పును పండ్లు కొరుకుటయు
ఏంటది? ఏడుపులు ఎక్కడుంటాయి? పళ్ళు కొరికేది ఎక్కడుంటాయి? ఒక్కోసారి మన ఇంట్లో కూడా నరకం కనపడద్ది. ఎప్పుడు మీ ఇంట్లో కనపడలేదండి? తమ్ముళ్ళు ఎప్పుడైనా కొరికారా పళ్ళు?
అన్న మామిడి పండు అయితే కొరికాం కానీ మా పళ్ళు అయితే కొరుక్కోలేదని. అగ్ని ఆరదు, పురుగు చావదు. ఏం వినపడతాయి? ఏం కేకలు? ఏడుపులు వినపడతాయి, ఏడుపు కేకలు వినపడతాయి. అది తప్పించడానికి యేసుక్రీస్తు ఈ లోకానికి మళ్ళీ వస్తాడు. సెకండ్ థర్డ్ మనకొద్దు, గమనించండి. లేఖనం సెలవిస్తుంది, దేవా ఈ రోజున ఈ పునరుద్ధానపు ఆరాధనలో నన్ను బలపరచవు తండ్రి. తప్పుగా ఎవరు అర్థం చేసుకోకండి నాన్న, ఎందుకంటే దేవుడు మనకిచ్చిన దాన్ని మనం వినియోగించుకోవాలి, వినియోగించుకుని వాడుకోవాలి. వాడుకుంటేనే మనం మన కుటుంబం దీవించబడుద్ది. మిమ్మల్ని దీవించునుగాక. రైట్, ప్రార్థన చేసుకుందాము. యేసయ్యనికి స్తోత్రాలు, వందనాలు తండ్రి. అద్భుతమైన వర్తమానాన్ని మాకు నేర్పించారు తండ్రి. ఐదు తలంతులకి ఐదు తలంతులు చేశాడు, రెండు తలంతులకి రెండు తలంతులు, మరొక రెండు తలంతులు చేశారు. ఒక తలంతులని భూమిలో పాతిపెట్టి ఏమీ ప్రయోజనం లేదు, ఉపయోగం లేదు. అయ్యో ప్రయోజనం లేదు, ఉపయోగం లేదు తండ్రి. కృతజ్ఞతలు, వందనాలు, మహిమలు చెల్లిస్తున్నాం తండ్రి. ప్రార్థిస్తున్నాం, నీ సన్నిధి అనుగ్రహించండి, నీ మహిమను దయచేయండి తండ్రి, నీ కృపలో బలపరచండి తండ్రి. మేము మా కుటుంబం కోసం, వ్యాపారం కోసం, వ్యవసాయం కోసం, చేతి పని కోసం అయా ఖర్చు పెట్టడానికి, మందిరం కోసం, సేవకుని కోసం, విశ్వాసుల కోసం, ఆత్మీయ జీవితాని కోసం ఖర్చు పెట్టడానికి మహాకృపను దయచేయండి తండ్రి. పిసినారితనం, సోమరితనం ఉండకూడదని సెలవిచ్చావు తండ్రి ప్రభువా. అయా మేమందరము ప్రభు ఎలర్ట్గాను నీ సన్నిధిలో ఒక పాత్రగాను ప్రభు ఎప్పుడైతే ఖర్చు పెడతామో మళ్ళీ తిరిగి అద్భుతమైన ఆశీర్వాదం రెట్టింపులు ఇస్తాను తండ్రి. ప్రార్థించుకుందాం. చెల్లి ప్రార్థిస్తుంది.